నాటు చిక్కుడుకాయలతో ఎప్పుడైనా ఈ మసాలా పెట్టి ఫ్రై చేసుకున్నారా? టేస్ట్ అదిరిపోద్దండి. రైస్లో కానీ చపాతీలో కానీ యూస్ చేసుకోవచ్చు. ముందుగా చిక్కుడుకాయలని ఇలా ఒలిచేసుకొని తర్వాత వీటిని శుభ్రంగా కడిగేసుకొని ఒక గిన్నెలోకి వేసుకొని నీళ్లు పోసుకొని ఒక 15 నిమిషాల పాటు ఉడికించేసుకోండి. ఉడికించిన వాటిని పక్కన పెట్టేసేసుకొని స్టవ్ వెలిగించుకుని బాండీలో 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ మెంతులు, 12 నుంచి 15 దాకా ఎండుమిర్చి వేసుకుని దోరగా ఫ్రై చేసుకొని 2 టేబుల్ స్పూన్ల పుట్నాల పప్పు వేసుకుని దోరగా ఫ్రై చేసుకుని వేరొక ప్లేట్లోకి తీసుకోండి. అదే బాండీలో 2 టేబుల్ స్పూన్ల నూనె, తాలింపు దినుసులు, పసుపు, 4 చిన్నుల రెబ్బలు, కరివేపాకు, ఉల్లిపాయ వేసుకొని మెత్తగా మగ్గించేసేసుకోండి. ఉల్లిపాయ మగ్గేలోపు మిక్సీ జార్లో మసాలాలు, టేస్టీ తగినంత సాల్ట్ వేసుకొని పౌడర్లా చేసేసుకోండి. ఉల్లిపాయ మగ్గిపోయాక చిక్కుడుకాయలు వేసేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టిన పొడంతా దీంట్లోకి వేసుకొని ఫ్రై చేసుకోండి. ఫైనల్గా దీంట్లో కొత్తిమీర జల్లేసేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసేసుకొని వేడివేడిగా అన్నంలో కానీ చపాతీలో కానీ సర్వ్ చేసేసుకోవడమే.